నమో నమః. కొంచెం
ఓం గం గణపతి నమః.
ఓం సర్వశక్తి నమో నమస్తుభ్యం నమో నమఃయామి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః.
పేరు చెప్పయ్యా. శ్రీనివాసరావు నామధేయస్య
జలనిధి
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి
ఓం నమో నమః. పేరు చెప్పయ్యా.
వెంకన్న.
వెంకన్న నామధేయస్య ఓం నమో నమః.
శక్తిపీఠంకి భక్తులు వచ్చి అమ్మవారి
భగవతి నారాయణీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం నమో నమః. ఉంచు పూలు ఆపమ్మా. బాలాచరితం వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్నమో భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భగవతి నారాయణి నమో నమస్తుభ్యం నమో నమఃయామి. చతుర్భుజే చంద్రకళావతంసే త్రిశోన్నతే కుంకుమరాక్షోణ పునరేషు పాశాంకుశ పుష్పవర్ణస్తే నమస్తే జగదేక మాత మాత నమామి. ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. గోత్రం చెప్పండి.
జలనిధి గోత్రం.
జల్ని గోత్రం పేరు శ్రీనివాసరావు శ్రీనివాసరావు వెంకట వెంకన్న శ్రీనివాసరావు వెంకన్న నామధేయస్య జల్నిధి గోత్రేస్య మంత్రపుష్పం క్రియాహీనం భక్తహీనం మాహేశ్వరిణ్యే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి.
శ్రీనివాసరావు. వెంకట వెంకన్న వెంకన్న.
ఓం జలనిధి గోత్రేస్య. మీరు ఇటు సైడ్కి తిరగండి, ఇటు అది నామధేయస్య జలనిధి గోత్రేస్య ఓం నమో నమస్తుభ్యం.
జలనిధి గోత్రం. వెంకన్న.
వెంకన్న నామధేయస్య ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం సర్వలోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం కుటుంబిని ప్రియం సవితమో నమో నమస్తుభ్యం నమో నమఃయామి. దైవం గుణ విశేష ప్రీత్యార్థే శుభే శోభన ముహూర్తే వైవిష్తే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే అస్మన్ వర్తమానస్య ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. సర్వలోకైక దీపాంకురే శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం కుటుంబిని ప్రియం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి అష్టలక్ష్మీ నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి. నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి. ఓం సర్వజ్ఞాన ప్రదాయ ఓం నమో లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం ఓం భవానీం శాంకరి శాంభవి మాహేశ్వరిణి ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం సర్వజ్ఞాన ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి. నాగలక్ష్మీ దేవత ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. విఘ్న వినాయకం గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి. ఓం ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మ స్వరూపిణి నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి.
విఘ్న వినాయకం గణాధిపతే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమస్యామి. నాగరాజాయ నాగ పోయమ్మ చూడమ్మ. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, మధుసూదనాయ స్వాహ, నమో నమస్తుభ్యో నమో నమస్యామి. నాగేంద్రం నాగాభరణం నాగరాజాయనం నాగలోక పట్టుక్కడ నాగరాజాయనం నాగలోకాయనం ఓం నమో నమస్తుభ్యం నమో నమస్యామి. అని నమస్కారం చేసుకోయ్యా, దండం పెట్టు. అని కొంచెం పైన తీయమ్మా, ఇది ఎక్కడ ఉండట్లేదు. అవుతుంది. మెట్టెలు లేవే కాళ్ళకి.
ఏంటి?
నీళ్ళు.
నీళ్ళు.
భక్తులు మంత్రోపదేశం తీసుకొని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ గురు పూజ చేసుకోవాలి అనే ఉద్దేశంతో అమ్మవారి సేవకై వేయించేసి ఉన్నారు. వారు అమ్మవారికి ఆవాహనం అయినాక అమ్మకి గురు పూజ అనేది చేసుకుంటున్నారు. అమ్మకి పాదాలు కడిగి పూలను సమర్పించుకొని పూలదండ అలంకరించుకొని వారి శక్తానుసారం మనస్ఫూర్తిగా నమస్కారం అనేది చేసుకొని వెళ్తున్నారు. పేదవాళ్ళు గొప్పవాళ్ళు అనేది అమ్మకి లేదు. ప్రతి ఒక్కరూ అమ్మకి ఎవరు భక్తులో వారికి అమ్మ సొంతం. అమ్మవారు ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుంది. ప్రతి ఒక్కరిని అనుకూలంగా కావాలని బాల అందరికీ పూజ చేస్తుంది. ఇది వాస్తవం. ఈ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ అమ్మవారు అందరికీ తేడా లేకుండా భక్తిభావంతో వచ్చిన ప్రతి ఒక్కరికి పూజలు అందుకునే తల్లి, వరాలిచ్చే తల్లి, అనుకూలత పరిస్థితులనిచ్చే అమ్మ.
ఇవన్నీ హెచ్ అండి.
కొండంత పత్రి అవసరం లేకుండా ఆమె కోరికలను తీర్చే మహాకాళి.
పసుపు
సారీ.
నీకు నేను యంత్రాన్ని ఇచ్చానయ్యా ముందుగానే, అర్థమైందా? ఆ బాలుడికి కూడా రమ్మనయ్యా, ఈ యంత్రాన్ని ఇస్తాను, ఇది ఇంటికి కట్టుకో, ఇది ఇంటి గుమ్మానికి ఈ యంత్రాన్ని తీసుకుని వెళ్ళి నీ ఇంటి గుమ్మానికి కట్టుకో.
అమ్మ అమ్మ అమ్మ
ఈ గుమ్మానికి కట్టుకొని ఎటువంటిది లేకుండా నీకు ఎటువంటి చీడాపీడ ఎటువంటిది రాకుండా ఉండి నీకు అనుకూలత పరిస్థితి అనేది వచ్చే ఏర్పాటు అనేది జరుగుతుంది.
అమ్మ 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 అమ్మ
ఇది దీన్ని ఇక్కడ పెట్టి ఇలా కట్టు, ఇది ఇలా పెట్టుకొని కట్టుకో.
అమ్మ అమ్మ
ఇదిగో నాన్న, ఇది కూడా నీకు, ఇది నువ్వు నీ ప్రకారంగా కట్టు, దీంట్లో పెట్టి ఇలా కట్టు, ఈ రకంగా కట్టు. ఈ రకంగా కడితే నీకు బయట నుంచి వచ్చే గ్రహపీడలన్నీ నీకు అనుకూల పరిస్థితిని ఇవ్వట్లేదు.
అవును
ఆ గ్రహపీడలన్నీ తొలగిపోవటం కోసం నీకు ఇది ఇస్తున్నాను.
అమ్మ.
అవును
నీ గ్రహపీడలు తొలగటం కోసం నీకు ఇది ఇచ్చిన ఈ దీనిని ఇది గుమ్మం గడపకి బయట శివద్వారానికి ముందుగా కట్టి, ఆ శివద్వారం మెయిన్ ద్వారం ముందుగా కట్టేసేయి.
అమ్మ మయం
ఈ రోజే కట్టేయండి, ఈ రోజే, ఇది ఆదివారం, ఈ రోజే కట్టేయండి.
ఇప్పుడు కట్టేసి
కట్టేసి మీరు వెళ్ళేసరికి ఇంటికి సాయంత్రం అయిపోతుంది, సాయంత్రం సమయం, రాత్రి అయినా సరే కట్టేయచ్చు. కట్టేసి మీరు మా తర్వాత మీరు పనులు మీరు చేసుకోవచ్చు వెళ్ళంగానే. అర్థమవుతుందా?
గడప మయంగానమ్మా, గుమ్మానికి మయం. సాంబ్రాన్ని ధూపం వేసి కట్టండి.
ఈ నిమ్మ పళ్ళని ఇంటి గుమ్మానికి కట్టు.
ఆ! ఆ!
ఇంటి గుమ్మానికి కట్టి నీకు ఇందాక ఇవ్వాల్సింది ఇచ్చాను, ఇంటి గుమ్మానికి కట్టి ఉంచు.
ఆ! ఆ!
ఉంటాయి. నీవు ఈ నిమ్మ పండ్లని ఇంటి గుమ్మంకి ఒకటి కట్టి ఉంచు, ఒకటి ఇంట్లో పూజా స్థానంలో పెట్టి ఉంచు.
ఆ! అలాగే.
తాంబూలం ఇవ్వండి. బాబు.